హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ ముందుగా వచ్చేసి శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను కొంచెం స్పెషల్గా ఉంటుందని పాయసం చేస్తున్నా అండి. ఉప్మా రవ్వ పాయసము. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అలా అండి. చూడండి ఇలాగా ఇది ఉప్మా రవ్వ అండి. ఇది వచ్చేసి బెల్లం అండి. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకున్నా, ఒక కప్పు శనగబ్యాళ్ళు అండి ఇవి. ఇలా చూడండి, ఇవి కూడా ఉడకబెట్టి పెట్టేశానండి ఫస్టే. ఇలా చూడండి మెత్తగా అయినాయి. ఇద్దాం ఉడకబెట్టి పెట్టేసానండి. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అండి. ఒట్టి కొబ్బరి ఉంటే ఒట్టి కొబ్బరి కూడా వేయచ్చు, కానీ నేను పచ్చి కొబ్బరి వేసాను. పాతకాలం పద్ధతిలో ఇలా తయారు చేశారండి రవ్వ పాయసము. అందుకోసము నేను కూడా అలా తయారు చేస్తామని చేస్తున్నా అండి. ఈరోజు ఎందుకు స్పెషల్గా అంటే మనకి శ్రావణ మాసం మొదలైంది కదండి. శ్రావణ మాసం అంతా మన ఆడవాళ్ళ పూజలు, స్వీట్లు, దేవునికి ప్రసాదాలు ఇవి ఎక్కువ ఉంటాయి కదా. అందుకోసం ఒకసారి పాతకాలం పద్ధతిలో ఇలా ట్రై చేసి పెడదాము, ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదా అనేసి ఇలా ట్రై చేస్తున్నా అండి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా చూద్దాం రండి. ఇప్పుడు వచ్చేసి ప్యాన్ పెట్టుకుందామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేద్దాం. తర్వాత నేను గిన్నె పెట్టేసుకుంటున్నా అండి, నాకు పాయసం సరిపడే గిన్నె. ఇందులోకి వచ్చేసి ఫస్ట్ మనము వాటర్ వేస్తామండి. వాటర్ వచ్చేసి ఒక కప్పుకి ఐదు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఐదు కప్పులు వాటర్ ఇద్దాం. ఇలా చూడండి, ఫస్ట్ వాటర్ ఉడకనిచ్చాలండి. ఫస్ట్ వాటర్ ఉడికిన తర్వాత మనం మిగతాదంతా చేద్దాము. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే గిన. మూడు, ఇలా చూడండి ఫ్రెండ్స్, నాలుగు, ఐదు. ఇట్లా మనం ఒక కప్పు రవ్వకి ఐదు కప్పులు తీసుకుంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. పాయసం కూడా చాలా మంచిగా ఉడుకుతుంది, టేస్ట్గా కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ ఉడికనిస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎసరు వచ్చేసి ఉడికిపోయింది. మనకి వాటర్ వేసుకున్నాం కదా, ఉడికిపోయింది. అందులోకి ఉప్మా రవ్వ వేస్తున్నా అండి. ఉప్మా రవ్వ వేసి కలిదిప్పుదాము. ఇది బాగా ఉడకాలండి, అందుకోసం ఫస్ట్ వేసేసాను. ఇవి ఉడకనిస్తూ ఇవి ఒక్కోటి ఒక్కోటి వేస్తే మనకు అన్నీ సరిపోతాయండి. ఇలా చూడండి, ఉడకాలి. ఇందులోకి వచ్చేసి ఇప్పుడు బెల్లం వేస్తామండి. ఇందులో బెల్లం ఇట్లా ఒక్కోటి ఒక్కోటి వేసేస్తే తొందరగా అయిపోతుందండి, అన్నీ ఉడికిపోతాయి. బెల్లం కూడా కరిగిపోతుంది ఇందులోనే. ఇలా చూడండి, ఒక రెండు నిమిషాలు ఉడికనిస్తాము, ఒక ఐదు నిమిషాలు. ఇదో ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాలు ఉడికినాయి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాళ్ళు ఉడకబెట్టి పెట్టేసాం కదా ఫస్టే. ఇదో ఇలా బ్యాళ్ళు కూడా ఇప్పుడు వేసేస్తున్నాం. ఇప్పుడు ఫస్టే ఉడకబెట్టాం కాబట్టి మనకి మరీ ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. ఇందులోకి వేసేస్తే అన్నీ ఉడుకుతాయి. చూడండి, రవ్వ వేసా, బ్యాళ్ళు వేసినాను, బెల్లం వేసిన, అన్నీ ఉడకనిద్దాం ఫ్రెండ్స్. అన్నీ ఒక ఐదు నిమిషాలు ఉడికితే మనకి పాయసం రెడీ అవుతుంది.
మనకి పాతకాలంలో ఇలానే చేస్తుండ్రు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వదిలేసినాం, ఇలా చేయము. కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా బ్యాలు శనగ బ్యాలు ఉప్మా రవ్వ వేసి పాయసం చేస్తే సూపర్గా ఉంటుంది. ఇలా అందుకోసం ఇలా తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఉడికినిస్తాము. ఇలా కలిదిప్పితే మనకి రవ్వ అంతా ఉంటలు కట్టదు, అందుకోసం ఇలా కలిదిప్పుతూ ఉన్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా చూడండి, మనం ఊరికే అలాగే వేసి వదిలేస్తే ఉంటలు కడుతుంది, అందుకోసం ఉంటలు ఉండకూడదు అని చెప్పేసి నేను ఇలా కలిదిప్పుతూ ఉన్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడికినిస్తాము. చిన్న మంట పెట్టేసి ఉడికితే రవ్వ అంతా బాగా ఉడికిపోతుంది. అప్పుడు చాలా బాగా టేస్ట్గా వస్తుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతూ ఉంది. మనకి ఇంకా కొంచెం ఉడకాలి. అన్ని వాటర్ వేసినా కూడా కరెక్ట్ సరిపోతుంది ఫ్రెండ్స్, మనకి మంచిగా వస్తుంది పాయసం. చూడు, ఇంకా కొంచెం ఉడకనివ్వాలి. మనకి ఇంకొంచెం ఉడకాలి కాబట్టి ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసేస్తున్నా నేను. ఇంకా ఇప్పుడు అది ఇది కూడా ఉడికే లోపల మంచి టేస్ట్ వచ్చేస్తుంది. కొబ్బరిలో పచ్చి కొబ్బరి ఎందుకు వేస్తా అంటే ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరిలో పాలు వస్తాయి కదా, పచ్చి పాలు, అవి సూపర్ టేస్ట్ ఉంటుంది ఇలా దీంట్లో ఉడికిస్తే. అందుకోసము నేను ఇలా పచ్చి కొబ్బరి వేసాను. పొట్టు కొబ్బరి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు పొట్టు కొబ్బరి ఉంటే అది కూడా వేయచ్చు. కానీ ఇది ఉడికే కొద్దీ మంచి టేస్ట్ వస్తుంది పచ్చి కొబ్బరి, అందుకోసం ఇలా పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసేసాను. మనం ఎప్పుడైనా పూజ చేస్తాం కదా, అప్పుడు టెంకాయ కొట్టినప్పుడు పచ్చి కొబ్బరి అలానే పెట్టుకొని కొంచెం ఇలా వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వచ్చేసి ఆ పాలు వస్తాయన్నాను కదా, ఆ పాలు పాయసంలో సూపర్గా టేస్టీగా వస్తుందండి. మంచి స్మెల్ వస్తుంది, తర్వాత మంచి ఒక రకమైన టేస్ట్ కూడా వస్తుంది. అందుకోసం నేను పచ్చి కొబ్బరి యూజ్ చేశాను. ఇంకా కొంచెం ఉడకనిస్తామండి. ఇలా ఫ్రెండ్స్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకొంచెం ఉడికినిస్తాము. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేద్దాం. నెయ్యి వేసినా కూడా చాలా బాగుంటుంది కదా, అందుకోసం ఒక స్పూన్ అంతా నెయ్యి కూడా వేస్తాము. మనకి నెయ్యి లేదంటే వంట నూనె కూడా వేయచ్చు ఫ్రెండ్స్. ఒక స్పూన్ వంట నూనె కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఉందని నెయ్యి వేసేసాను. ఇలా చూడండి, మన అమ్మమ్మల కాలం పాయసం అండి ఇది. ఇప్పుడు మనం ఎక్కువ ఇదే చేస్తాం కదా, రవ్వ ఇది సేమాల పాయసం అలా లేకుండా ఇలా ఈ శనగబ్యాళ్ళు కొబ్బరి ఇట్లా తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి చూడండి మంచిగా కనిపిస్తుంది కదా చూడడానికి కూడా. ఇది చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ ఉడికినిచ్చేదానికి మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్, తినాలి కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకొక రెండు నిమిషాలు అలా సన్న మంట మీద మూత పెట్టి ఉడకనిస్తాము. పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇంకొంచెం అన్నీ ఉడకాలి, కొబ్బరి కూడా. ఇంక ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయి ఉంటుంది. ఇలా చూడండి, ఇంకా ఇలా చూడండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది చూడండి. బాగా చిక్కగా వచ్చింది. తర్వాత మంచిగా కొంచెం సలపాగా కూడా ఉంది. ఇలా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుందండి. అంత సలపాగా వద్దు, అంత చిక్కగా వద్దు. ఇలా ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంకా ఇంకా స్టవ్ ఆఫ్ చేసాను చూడండి, మంచిగా అయిపోయింది.
ఇలా చూడండి ఫ్రెండ్స్, పాయసం రెడీ అయిపోయింది. మన అమ్మమ్మల కాలం నాటి పాయసం. ఇలా చూడండి, బ్యాళ్ళు, పచ్చి కొబ్బరి, రవ్వ, సూపర్ టేస్ట్ అనిపిస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.